అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. మధ్యాహ్నానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అయితే మనం చూస్తున్నాం. చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి. టీఎస్పీఎస్సీ బోర్డు సభ్యుల రాజీనామాకు, అదేవిధంగా టీఎస్పీఎస్సీకి సంబంధించిన చైర్మన్కి సంబంధించినటువంటి రాజీనామాలకైతే గవర్నర్ గారు అయితే ఆమోదం తెలపడం జరిగింది. ఈరోజు మార్నింగ్ న్యూస్లోనే మనం క్లియర్గా చూసాం. ఇక్కడ జీవన్ రెడ్డి గారు అతి త్వరలో మనకు పార్లమెంట్ ఎలక్షన్లకు సంబంధించిన కోడ్ కూడా రాబోతుంది కాబట్టి మీరు వీలైనంత తొందరగా వీరికి సంబంధించినటువంటి రాజీనామాలను ఆమోదిస్తే నెక్స్ట్ మేము ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రాసెస్ని అయితే ప్రారంభిస్తాము అనేటువంటి అంశంలో భాగంగా లేఖ కూడా రాయడం జరిగింది. మొత్తంగా ఈరోజు మధ్యాహ్నం కనుక చూసుకుంటే టీఎస్పీఎస్సీ బోర్డు అదేవిధంగా సభ్యులకు సంబంధించిన రాజీనామానైతే గవర్నర్ గారు అయితే ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి గ్రూప్ 4కు సంబంధించిన మెరిట్ లిస్ట్ వస్తుందా, గ్రూప్ 3 అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ మిగిలినటువంటి కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి తేదీలు అనౌన్స్ చేస్తారా అనేటువంటి అంశం పైన కొంతమంది అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి క్లారిటీ, అదేవిధంగా గ్రూప్ 1కు సంబంధించి ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుందా అని అడుగుతున్నారు. దానికి సంబంధించిన అంశం పైన కూడా మనం క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక ఈ అంశాన్ని కనుక చూస్తే ఒకసారి టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా గవర్నర్ ఆమోదం, నిరుద్యోగుల భవిష్యత్ దృష్ట్యా నిర్ణయం అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. లీకేజీ పైన సమగ్ర విచారణ జరిపించాలి, తమిళిసై సౌందర్యరాజన్ వెల్లడి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామాకు గవర్నర్ ఆమోదం. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులకు సంబంధించిన రాజీనామాలను అయితే గవర్నర్ తమిళిసై అయితే సౌందర్యరాజన్ గారు అయితే ఇక్కడ ఆమోదం తెలపడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కొన్ని రోజులకు చైర్మన్ పదవికి జనార్దన్ రెడ్డి రాజీనామా చేశారు. అనంతరం 5గురు సభ్యుల రాజీనామా చేస్తూ ఇక్కడ వచ్చారు. దీనిపైన లీగల్ ఒపీనియన్ తీసుకున్నటువంటి గవర్నర్ గత చైర్మన్ బోర్డు హయాంలో కనుక చూసుకుంటే జరిగినటువంటి పేపర్ లీకేజీ ఇతర అవకతవకలపైన సమగ్ర విచారణ కొనసాగించాలని ప్రభుత్వానికి అయితే సూచించడం జరిగింది. నిరుద్యోగులకు సంబంధించినటువంటి జీవితాలతో మరెవరూ కూడా భవిష్యత్తులో ఆటలాడకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని పేర్కొనడం జరిగింది. ఇక్కడ గవర్నర్ ఆమోదంతో టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకానికి లైన్ క్లియర్ అయింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కొత్త సభ్యుల నియామకం తర్వాత జాబ్ నోటిఫికేషన్ల పైన స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అప్డేట్ని అయితే చూస్తున్నాం. ఖచ్చితంగా వీలైనంత త్వరగా వాళ్ళకి సంబంధించినటువంటి సభ్యులు చైర్మన్ నియామక ప్రక్రియ అనేది జరుగుతుంది. దాని తర్వాత గ్రూప్ 4కు సంబంధించి GRL release అవుతుంది. అదేవిధంగా గ్రూప్ 3 మిగిలినటువంటి కొన్ని పోస్టులకు సంబంధించి అవసరమైతే మరికొన్ని పోస్టులు కలపడం కానీ, ఏవైనా అవసరము అనుకుంటే న్యాయ వివాదాలు తలెత్తకుండా కొన్ని మార్పులు చేర్పులు చేసేసి వాటికి సంబంధించిన డేట్స్ కూడా మనకు అతి త్వరలోనే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మొన్ననే ఏబిఎన్కి ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి సందర్భంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఏడాది లోపే మనకైతే దీనికి సంబంధించి 2 లక్షల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపడతాము అన్నారు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఫిబ్రవరి ఎండింగ్ లోపు 22,000 పోస్టులకు సంబంధించిన భర్తీ ప్రక్రియను కూడా చేపడతాము అన్నటువంటి అంశాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మొత్తంగా ఈ పెద్ద ఇబ్బందికరంగా ఉన్నటువంటి అంశం అయితే క్లియర్ అయింది కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు పుస్తకాలకు ఉన్నటువంటి దుమ్ము దులపాల్సినటువంటి సమయం అనేది వచ్చింది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇలాంటి నోటిఫికేషన్లు రావు కాబట్టి ఖచ్చితంగా మన యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక ఈరోజు మార్నింగ్ న్యూస్లో ఈ టీఎస్పీఎస్సికి సంబంధించిన ప్రక్షాళన నేపథ్యంలో వచ్చినటువంటి అంశాన్ని మనం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక పిఎస్సి ప్రక్షాళన, ఉద్యోగాల భర్తీకి సత్వర చర్యలు, మంజూరైనటువంటి పోస్టులు 165 అనేటువంటి అంశం. ఎందుకంటే అక్కడ టీఎస్పీఎస్సికి సంబంధించి అందులో వర్క్ చేసేటువంటి వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది కాబట్టి ఈ రకంగా లేట్ నిర్ణయాలు అనేటివి వస్తున్నాయి, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది అనేటువంటి అంశాలని మనము ఆ లీకేజీ కారణంగా అన్ని బయటపడడం జరిగింది. అందులో భాగంగా అలాంటి ఇబ్బందులు ఉండకూడదు అనేటువంటి అంశంలో భాగంగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేది వేగంగా జరగాలి అనేటువంటి అంశంలో భాగంగా మొత్తంగా 165కు సంబంధించిన పోస్టులు మంజూరు చేశారు. ఒకసారి క్లియర్గా చూద్దాం. Telangana state public service commission ప్రక్షాళనపైన దృష్టి పెట్టిన రాష్ట్ర సర్కార్ కమిషన్లో ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకోవాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. గత కమిషన్ రాజకీయ పునరావాసంగా మారిందని, ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉందని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ప్రక్షాళన దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే ప్రధానంగా పాత కమిషన్లోని చైర్మన్, సభ్యులతో సహా మొత్తంగా బోర్డును అయితే రద్దు చేయాలని భావించారు. అయితే వారు రాజీనామా చేసినప్పటికీ వారి రాజీనామాను గవర్నర్ ఆమోదించకపోవడంతో, అంటే ఈరోజు మార్నింగ్కు సంబంధించినటువంటి న్యూస్ పేపర్ కాబట్టి గవర్నర్ గారు ఆమోదించలేదు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మధ్యాహ్నం వరకు అయితే మనకు ఆమోదం అయితే తెలియజేశారు. పోవడంతో కొత్త కమిషన్ నియమించడానికి సమయం పట్టేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక ఆమోదించారు కాబట్టి ఇక సమయం పట్టదు, దాని ప్రక్రియ వేగంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎంతో కాలంగా దేశంలో నియామకాలు చేపడుతున్నటువంటి యూపీఎస్సీ ఎలా వ్యవహరిస్తుందో స్వయంగా రేవంత్ రెడ్డి గారే తెలుసుకొని అలాగే ప్రక్షాళన చేయాలని అయితే నిర్ణయించారు. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. అయితే త్వరలోనే కమిషన్ను నియమించే దానికంటే ముందుగా కమిషన్లో ఉద్యోగులు, సిబ్బంది ఎంతమంది అవసరం ఉన్నారు, వారిలో ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు, వాస్తవంగా శాంక్షన్డ్ పోస్టులు ఎన్ని తదితర అంశాలను అయితే ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు అయితే తెలుసుకున్నారు. అయితే కమిషన్ను నియమించే కంటే ముందుగానే కమిషన్లోని ఉద్యోగులను ఎంత మేరకు భర్తీ చేయవచ్చు, భర్తీ చేయలేకపోతే వారికి డిప్యూటేషన్లో పరీక్షల నిర్వహణ కోసం అదనంగా ఉద్యోగులను ఇతర శాఖల నుంచి పంపిస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచనను కూడా చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే గత ప్రభుత్వం కమిషన్లో కొంతమేరకు ఉద్యోగాల భర్తీ కోసం శాంక్షన్డ్ పోస్టులను మంజూరు చేసినప్పటికీ వాటిని భర్తీ చేయలేదు. ఇప్పుడు ఇస్తున్నటువంటి గ్రూప్ 3, గ్రూప్ 4కు సంబంధించిన భర్తీ గ్రూప్ 4లో భాగంగా భర్తీ చేయాలని అయితే నిర్ణయించారు. అయితే వాటి నియామకాలు జరిగే వరకు తాత్కాలికంగా ఎటువంటి ఏర్పాట్లు చేయవచ్చు అనేటువంటి అంశాలను పరిశీలిస్తున్నారు. అంటే ఇప్పుడు మన గ్రూప్ 3 అదేవిధంగా గ్రూప్ 4కు సంబంధించిన నియామక ప్రక్రియ అనేది ఇక గ్రూప్ 4కు సంబంధించి ఎగ్జామ్స్ అనేటివి అయిపోయేసి చివరి దశలో ఉంది. గ్రూప్ 3 అనేటువంటిది ఇంకా డేట్స్ అనౌన్స్ చేయలేదు. వీటిలో ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పోస్టులు అనేటివి ఉన్నాయి కాబట్టి వాటి భర్తీ చేపట్టాలని గత ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అయితే ఇక్కడ దానికి సంబంధించి ఇప్పుడు కూడా ఈ అంశం నిర్ణయంలో ఉన్నప్పటికి కూడా ఈ ప్రక్రియ అంతా కూడా జరగాలి అనుకుంటే కనుక లేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి ఆల్టర్నేటివ్ ఏది ఉంది అనేటువంటి అంశం పైన కూడా పరిశీలిస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏపీపీఎస్సీ నుంచి విడిపోయి టీఎస్పీఎస్సీ ఏర్పడిన సందర్భంగా జనాభా రేషియో ప్రకారం 114 మందిని అయితే టీఎస్పీఎస్సీ కేటాయించారు. అయితే అందులో కూడా 114 మంది చేరలేదు, అందులో కేవలం 106 మంది మాత్రమే బదిలీ అయ్యారు. ఆ తర్వాత అప్పటి ప్రభుత్వం అర్జెంటుగా మరొక 13 పోస్టులను మంజూరు చేయగా వాటితో కలిపి మొత్తంగా 127 పోస్టులతో టీఎస్పీఎస్సీ 2014 ఆగస్టులో ఏర్పడింది. టీఎస్పీఎస్సీ ఏర్పడిన సమయంలో 4వ తరగతి సిబ్బందితో పాటు పరిపాలనా సిబ్బందిని పక్కన పెడితే కేవలం 30 మంది మాత్రమే పరీక్షల నిర్వహణ బాధ్యతలు అయితే చూస్తున్నారు. కమిషన్ ఏర్పడిన నాటి నుంచి కమిషన్ కార్యాలయం నుంచి పరీక్షల నిర్వహణ చూస్తున్నది. ఈ 30 మంది మాత్రమే కమిషన్లో ఏర్పడిన తర్వాత వాస్తవంగా కమిషన్ నిర్వహణకు ఎంతమంది అవసరం అనేటువంటి దానిపైన మాజీ ఐఏఎస్ అధికారి వీరభద్రయ్య కమిటీ నివేదికలో 341 మంది అవసరమని ప్రతిపాదనలు అయితే ప్రభుత్వానికి అయితే పంపింది. అంటే ఇప్పటికున్నటువంటి 127 పోస్టులకు అదనంగా మరొక 214 పోస్టులను కూడా మంజూరు చేయాలని కమిటీ ప్రతిపాదనలు అయితే పంపింది. కమిటీ ప్రతిపాదించిన 214 పోస్టులు గత ప్రభుత్వం కేవలం 38 పోస్టులను మాత్రమే మంజూరు చేసింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. కొత్తగా మంజూరైనటువంటి పోస్టులతో కలిపి ప్రస్తుతం కమిషన్లో శాంక్షన్డ్ పోస్టులు 165కి పెరిగాయి. ప్రస్తుతం కమిషన్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి వారు 100 మంది కూడా లేరు. వీరభద్రయ్య కమిటీ ప్రతిపాదనలో భాగంగా మరొక 176 పోస్టులు అయితే మంజూరు చేయాల్సి ఉంది అనేటువంటి అంశం కూడా చూస్తున్నాం. వీటికి సంబంధించిన ప్రక్రియ కూడా అతి త్వరలోనే మనకు జరుగుతుంది. దాని విషయంలో భాగంగానే 165 మందికి సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించిన చర్య అయితే తీసుకుంది. కాబట్టి నెక్స్ట్ మిగిలినటువంటి అంశాలన్నీ కూడా ఫాస్ట్గా జరుగుతాయండి, ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక్కడ ఏడాది లోపే 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామని ప్రతి ఇంటర్వ్యూలో ఎక్కడికి వెళ్ళినా కూడా రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఆ ఇంటర్వ్యూర్ అయితే అడుగుతున్నారు. అడిగినటువంటి సందర్భంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా క్లియర్గా ఏడాది లోపే 2 లక్షల జాబ్స్కు సంబంధించిన భర్తీ ప్రక్రియ చేపడతాము అంటున్నారు. కాబట్టి ఇక పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగాలు కానీ, ఇంకా డేట్స్ రానటువంటి ఉద్యోగాలు కానీ, ఆల్రెడీ ఎగ్జామ్స్ జరిగినటువంటి వాటికి సంబంధించి నెక్స్ట్ ప్రాసెస్ అనేది అక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. ఇక అవకతవకలు ఎగ్జాంపుల్గా గ్రూప్ 4కు సంబంధించి ఏవో అవకతవకలు జరిగాయి అంటున్నారు కదా, మరి అదే క్యాన్సిల్ చేస్తారా, గ్రూప్ 1 కూడా సుప్రీంకోర్టుకి వెళ్తారా, అదంతా కూడా కమిషన్ నిర్ణయం తీసుకుంటుంది. దానికి సంబంధించిన స్పష్టమైన వైఖరితో ప్రకటన అనేది ఇక్కడ టీఎస్పీఎస్సీ సభ్యుల నియామకం, చైర్మన్ నియామకం జరిగిన తర్వాత అక్కడ అఫీషియల్గా మనకు దానికి వెబ్ నోట్ రూపంలో వస్తుంది కాబట్టి ఇక ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక్కడ నెక్స్ట్ ప్రాసెస్ అనేది సాఫీగా జరుగుతుంది. ఇక్కడ గ్రూప్ 1లో కూడా మళ్ళీ ఇంటర్వ్యూ ఉంటుందా అని అడుగుతున్నారు. ఇక్కడ ఉంటుందా, ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే వచ్చింది, ఆల్రెడీ మళ్ళీ దానికి సంబంధించిన పరీక్ష అయితే రద్దయింది. మరి ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ కొత్తగా మనకు దీనికి సంబంధించిన పరీక్ష నిర్వహించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన ఏవైనా డేట్స్ అనేటివి ఖచ్చితంగా అనౌన్స్ చేస్తారు, ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయని ఏముంటుందని. ఇక్కడ ఇంటర్వ్యూ మళ్ళీ పెట్టేటువంటి అవకాశాలు అయితే తక్కువ అండి. ఎందుకంటే ఇక్కడ మనకు దీనికి సంబంధించి మన ఇది నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో నిన్న వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్, ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కాబట్టి మళ్ళీ మార్పులు చేస్తారా లేదా అనేటువంటి అంశం అయితే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ మళ్ళీ ఇంటర్వ్యూ అనేది పెట్టిందనుకోండి, మళ్ళీ ఏవైనా అవకతవకలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంటర్వ్యూ పెట్టకపోవడానికే ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనము అఫీషియల్గా మనకైతే టీఎస్పీఎస్సీ బోర్డు చైర్మన్ వాళ్ళంతా కూడా ఏర్పడ్డ తర్వాత దానికి సంబంధించిన అఫీషియల్ నోట్ అనేది ఏదైనా కూడా మనకు వెబ్ నోట్ రూపంలో వస్తుంది. ఈ రకంగా వీటికి సంబంధించిన అంశాలను అయితే మనం చూసాం. ఇది మీకు యూస్ఫుల్ అయ్యింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.